Welcome to Ammahome. అమ్మ హోమ్లో వేయించిన శనగలతో శనగపప్పు చారు. ముందుగా చిన్న నిమ్మకాయ అంత చింతపండు కడిగి వేరే బౌల్లో నానపెట్టుకోవాలి. చింతపండు నానేలోపు మిక్సీ జార్ తీసుకుని వేయించి పట్టు తీసిన శనగలు 100 గ్రాములు మిక్సీ జారులో వేసుకుని మెత్తగా పొడి చేసుకోవాలి. మీడియం సైజు ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవి కట్ చేసుకోవాలి. ఇవి కట్ చేసిన తర్వాత ఇవి పక్కన పెట్టి చింతపండు రసం తీసుకోవాలి. 10 గ్రాముల చింతపండుకి 200 ml వాటర్తో రసం తీసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఈ 200 ml చింతపులుసుకి మరో 200 ml water కలుపుకోవాలి. ముందుగా మిక్సీ పట్టిన శనగపొడిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ శనగపొడిలో చిటికెడు సాల్ట్ వేసి వాటర్తో కొంచెం కొంచెం వేసుకుంటూ ఈ శనగపొడిని ఉండలు లేకుండా కలపాలి. ఇలా మరో 200 ml వాటర్తో ఈ శనగపొడిని ఉండలు లేకుండా కలిపిన తరువాత స్టవ్ వెలిగించి పాన్ పెట్టి, పాన్ వేడెక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర చిటపటమన్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. ఆనియన్స్ ఇలా ఎర్రగా రావాలి. తాలింపు ఫ్రై అయిన తర్వాత చింతపులుసు వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. తగినంత కారం, తగినంత ఉప్పు వేసి కలిపి మూత పెట్టి చింతపులుసుని మరగనివ్వాలి. చింతపులుసు మరిగేటప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
చింతపులుసు పూర్తిగా మరుగుతుంది. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ శనగపొడి వాటర్ను కలుపుతూ కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండగట్టకుండా కలుపుతూ ఉండాలి. ఇలా శనగపొడి నీళ్లు వేసిన తర్వాత ఒక పొంగు వచ్చే వరకు పానుకి అడుగంటకుండా ఈ శనగపొడి ఉండగట్టకుండా పొంగు వచ్చే వరకు కలుపుతూ ఉండాలి. పొంగు రావటం మొదలయ్యింది. కరివేపాకు, పావు టీ స్పూన్ గరం మసాలా పొడి, కొత్తిమీర వేసి ఒక్కసారి ఇలా కలిపి పెడితే శనగపప్పు చారు తయారైంది. మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. వేడివేడిగా వేయించిన శనగలతో శనగపప్పు చారు రెడీ.